ఓటుకు నోటు కేసులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా నిందితుడిగా చేర్చాలని వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఆర్కే వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. దీని మీద చాలా విచారణ కూడా జరిగింది. వాస్తవానికి ఈరోజు పొద్దున్నుంచి వాళ్ళ సోషల్ మీడియాలో ఈ కేసు రాబోతుంది అంటేనే అదొక తీవ్ర పరిణామం, ఏదో నెగిటివ్ వచ్చేస్తుందన్న స్థాయిలో ప్రచారం జరిగింది. కానీ జస్టిస్ సంజయ్ ఖ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్లతో కూడినటువంటి ధర్మాసనం ఆ పిటిషన్ కొట్టేసింది. కొట్టేయటమే కాదు, మీరు రాజకీయ కారణాల వల్ల రాజకీయమైన కక్షలు తీర్చుకోవడానికి న్యాయస్థానాన్ని, అందులో ఇది అత్యున్నత న్యాయస్థానం కదా, మీరు వేదికగా మార్చుకోకండి అని మందలించినంత పని చేసింది. మీరు ఏదైనా ఉంటే ఎన్నికల్లో చూసుకోవాల్సిందే అని. అంటే ఇక్కడ స్పష్టంగా కోర్టు కేసులు, రాజకీయాలు వీటి గురించి మాట్లాడేటప్పుడు చట్టబద్ధంగా నిలిచేదేది, నిలవనిదేది, బయట ఈ ఎన్నికల్లో కానీ రాజకీయ వాదోపవాదాల్లో చెప్పుకోదగినవేంటి, కోర్టుల ముందు నిరూపించగలిగినవేంటి, ఈ తేడా ఉంటుంది అనే మాట వాళ్ళు చెప్పారని మనం భావించాల్సి ఉంటుంది. అందరికీ రెండు వేల పదిహేను నాటి దాదాపు పదేళ్ళు, తొమ్మిదేళ్ళు ఈ కేసు రేవంత్ రెడ్డి అప్పుడు ప్రధాన నిందితుడిగా ఆయన పట్టుబడ్డారని ఆయన అరెస్ట్ చేశారు. తర్వాత ఆయన కూడా కోర్టుల ద్వారానే బెయిల్ తీసుకొని వచ్చారు. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఆ కేసు విచారణ ఇంకా తొలి దశలోనే చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాట్లాడాడని చెప్పబడుతున్న వీడియో అది విడుదలైంది, వాయిస్. ఆ వాయిస్లో మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అంటాము, whatever commitments are made we stand by the take a right decision అని. అంటే ఆ వాయిస్ వరకు వింటే అందులో ఏమీ తప్పు మాట్లాడినట్టు ఏమీ కనపడదు, జాగ్రత్తగానే మాట్లాడారు ఆయన. దాంట్లో నేను అప్పటి నుంచి చెప్తున్నాను. రెండోది కొంత గజిబిజి కూడా జరిగింది అప్పుడు. అది బయటికి రాగానే అప్పుడున్న సలహాదారుగా ఉన్న కమ్యూనికేషన్ సలహాదారు పరకాల ప్రభాకర్ మాట్లాడారు. అది మీరు ఎలా ట్యాప్ చేశారా, మీరు ట్యాప్ చేసి విడుదల చేస్తారని ట్యాపింగ్ అన్నదానికి అభ్యంతరం తీవ్రంగా వచ్చింది. ఆ చర్చ కూడా జరిగింది. ఆ తర్వాత అది బయటకు వెళ్ళింది. ఎప్పుడు వైసీపీ మీడియాలో దాన్ని ప్లే చేయటం జరుగుతూ ఉంటుంది. దాని ఆధారంగా చంద్రబాబు నాయుడు అసలు దాని కారణంగానే ఇక్కడి నుంచి తరలిపోయారు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వీళ్ళ మధ్య ఏదో ఒక సంధి కుదిర్చింది కాబట్టి చంద్రబాబు చంద్రబాబు వెళ్ళిపోవడాన్ని కేసీఆర్ అనుమతించారు అవకాశాన్ని అప్పుడు ప్రచారం. దా కేసీఆర్ కూడా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు దాని మీద. ఇదంతా అయిపోయింది. అప్పటి నుంచి ఆ కేసు నడుస్తూ ఉంది. ఇంత ఆధారం ఉన్నా ఎందుకు చంద్రబాబు మీద మీద పెట్టరు అని ఆర్కే ముఖ్యంగా దాన్ని తనే ఎక్కడో ఫోరెన్సిక్ టెస్ట్ చేయించి తను ఏసీబీ కోర్టులో హైకోర్టులో వేయటం, ఏసీబీ కోర్టు ముందు చేర్చినట్టుగా చంద్రబాబును కూడా చేర్చాలని చెప్తే తర్వాత హైకోర్టు కొట్టేసింది. కొట్టేసిన దాని మీద ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించి దశలో చాలా కాలమే గడిచింది కదా. ఈ లోపల రేవంత్ రెడ్డి బయటకు వచ్చారు, కాంగ్రెస్లో చేరారు, తర్వాత ఇప్పుడు ముఖ్యమంత్రిగా కీలక పాత్రలో కూడా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఓడిపోయి మళ్ళీ గెలిచారు. కానీ ఆర్కే మటుకు పట్టువదలని విక్రమార్కులకి కేసు కొనసాగిస్తూనే వచ్చారు. సుప్రీంకోర్టు కూడా దాన్ని ఎప్పటికప్పుడు వాదోపవాదాలు వింటూ వివిధ బహుశా వివిధ కోణాల నుంచి, వివిధ వర్గాల నుంచి, వివిధ పక్షాల నుంచి చేస్తూ ఇప్పటిదాకా నడిచింది. ఇప్పుడు ఎట్టకేలకు ఈరోజు తుది తీర్పు ఇచ్చారు, పిటిషన్ కొట్టేశారు. అంటే ఇది రాజకీయ ప్రేరితమైన పిటిషన్ తప్ప ఇందులో ఇంకేం లేదని. ఇందులో రెండు విషయాలు, ఒకటి చంద్రబాబు నిందితుడిగా చేర్చాలి, రెండవది కేసు విచారణ సిబిఐకి అప్పగించాలి. ఈ రెండింటిని కూడా కొట్టేశారు. కాబట్టి ఇది ఊరట, భారీ ఊరట అని మన మీడియాలో అప్పుడే వాళ్ళ స్టైల్లో హెడ్డింగ్స్ పెడుతున్నారు, అది జరుగుతుంది. ఇప్పుడు సహజంగా నిర్దోషిగా బయటపడ్డారు, ఇదంతా కుట్ర ఇట్లాంటివి కూడా మనం వింటాము. ఏదో అప్పుడు జరిగింది, కానీ ఆయన దాంట్లో మాట్లాడిన దాంట్లో స్కిల్ఫుల్గా మాట్లాడారు అనేది కూడా అర్థమవుతుంది మనకు. అది ఒక్కటే ఆధారం ఎలా అవుతుంది అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. అయితే ఆశ్చర్యకరంగా ఇదే రోజునే జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత, విదేశాలకు వెళ్ళటానికి కోరితే దాన్ని సిబిఐ వ్యతిరేకించింది. అది సిబిఐ కోర్టులో మా అమ్మాయిని కలుసుకోవడానికి లండన్ వెళ్ళాలి అని ఏదో పెడితే దానికి సిబిఐ వ్యతిరేకించింది. ఇప్పటికే జగన్ కేసు చాలా ఆలస్యం అవుతూ ఉంది, ఆయన మళ్ళీ విదేశాలకు వెళ్తే ఇంకా ఆలస్యం అవుతుంది, కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నామని సిబిఐ అధికారపూర్వకంగా కోర్టుకు తెలియజేసింది. విడిగా విజయసాయి రెడ్డి యూరోప్ వెళ్ళాలని పెట్టుకున్న కేసును కూడా దాన్ని కూడా కోర్టు వాయిదా వేసింది, దాన్ని కూడా సిబిఐ వ్యతిరేకించింది. జగన్ కేసేమో ఇరవై ఏడుకు, విజయసాయి కేసేమో ముప్పై తారీఖుకు వాయిదా పడింది. చివరికి ఏం చెప్తారో మనకు తెలియదు, కానీ న్యాయమూర్తుల విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. దాన్ని మళ్ళీ వీళ్ళు సవాల్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు. కానీ వేగంగా పూర్తి చేయాలి అనే ఒక సుప్రీంకోర్టు ఆదేశం, అలాగే తెలంగాణ హైకోర్టు నిర్ణయం, వీటి నేపథ్యంలో మనం చూడాల్సి ఉంటుంది. నిజంగా జగన్కు లేదా ఇప్పుడు కనుక అనుమతి ఇవ్వకపోతే అది తీవ్రమైన విషయమే. ఇంతవరకు జరుగుతూ వచ్చింది కదా. సిబిఐ ఇంకో మాట ఉంది, ముఖ్యమంత్రి కాబట్టి మేము ఎన్ని రోజులు కొంచెం ఆయన రాను అని ఆ బాధ్యతల రీత్యా ఆయన రాక రాలేదు, దానికి అవకాశం ఇచ్చాం, కానీ మళ్ళీ కొనసాగితే ఏమవుతుంది అని కూడా అన్నారు. చూడాలి. బట్ ఒకే రోజు ఈ రెండు పరిణామాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఒకరికి ఊరట, ఇంకొకరికేమో బ్రేక్.